రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఆర్బీనగర్లో దేవస్థానం కమిటీ వారి ఆధ్వర్యంలో బోనాల పండుగ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మహిళలు భక్తి శ్రద్ధలతో భారీ ఎత్తున హాజరయ్యారు. మరియు శంషాబాద్ మధురానగర్లో అమ్మవారి దేవస్థానం కార్యవర్గం బోనాల పండుగ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. మహిళలు ఎంతో ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి బోనాలు సమర్పించడం జరిగింది.
మా వాసులకు, శంషాబాద్ వాస్తవ్యులకు అందరికీ బోనాల శుభాకాంక్షలు.
ఆర్బీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈరోజు బోనాల పండుగ సందర్భంలో ఈరోజు ఆర్బీ నగర్ వాస్తవులకు అందరికీ పేరు పేరున ప్రతి కుటుంబానికి శుభములు కలగాలి. ఈరోజు బోనాల పండుగ సందర్భంలో ఈరోజు మన అమ్మవారికి ఈ యొక్క ఉదయం నుంచి అంగరంగ అభిషేకం జరిగింది. తర్వాత బోనాల కార్యక్రమం జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. కాబట్టి మీ అందరూ కూడా సమయాన్ని పాటించి దేవుని దర్శనం చేసుకోవాలని, అమ్మవారి ఆశీస్సు ఆశీస్సు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆర్బీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మీ అందరికీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
బోనాల పండుగ శుభాకాంక్షలు. కాలనీ వాసులే కాదు, వచ్చిన బంధువులకందరికీ, మన రాష్ట్రంలో మన దేశంలో ఉన్న హిందూ బంధువులందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు అమ్మవారు పోచమ్మ టెంపుల్, మైసమ్మ టెంపుల్, కట్టమైసమ్మ అమ్మవార్లకు బోనాలకు ఇస్తున్న ఆషాఢ మాసం కాబట్టి ఇది ఆడపిల్లలకు ఒక ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి ఈ ఆర్బీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా మేము అందరినీ కోరడం ఏంటంటే, అమ్మవారిని వర్షాకాలాల్లో వర్షం బాగా పడి రైతులను బాగా చూసుకుంటూ అందరినీ ఆయన రైతులను చూడాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం, అమ్మవారిని వేడుకుంటా ఉన్నాం.